అనగనగా ఒక ఊరు, అదే పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు అనే ఊరు. పెద్ద పెద్ద సినిమా హీరోలు పుట్టింది కూడా ఈ ఊరే. అలాంటి వారిలో ఒకరు తెలుగు చలనచిత్ర రంగంలో ఒక గొప్ప హీరో చిరంజీవి గారు. ఆయన పుట్టింది, విద్యాభ్యాసం జరిగింది కూడా ఇదే ఊరు. అలాగే మన young and dynamic hero Prabhas గారు, అలాగే కృష్ణరాజు గారు కూడా ఇదే ఊరు. అలాంటి మొగల్తూరు గ్రామం గురించి ఈ వీడియో.
మొగల్తూరు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది చిరంజీవి గారు, కృష్ణరాజు గారు, ప్రభాస్ గారు. ప్రభాస్ గారు ఉన్నది ఇదిగో ఈ పక్క హౌసేనండి. దీని పక్కన ఉంది కేతకీ మహల్ అండి. చాలా పురాతనమైన కట్టడం అది.
నాటి కట్టడం.
కోట, లక్కమేడ కోట బజార్లో ఉన్నాయండి. అటు మొగల్తూరు సీతాఫలం పళ్ళకి ప్రత్యేకం, బంగినపల్లి మామిడి పళ్ళకి ప్రత్యేకం. ఇక్కడ కబుర్లు కూడా ఆడేవాళ్ళు ఎక్కువే, పలకరించాలి కానీ చక్కగా మాట్లాడించే వాళ్ళు ఉండాలి కానీ మేము బాగా చెప్తాం కబుర్లు కూడా, ఎవరు మాట్లాడించరు మమ్మల్ని.
మిమ్మల్ని అందరూ మొగల్తూరు అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది చిరంజీవి గారు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై ఏడో తారీఖున జన్మించారంట. ఆయన బాల్యం అంతా మ్యాక్సిమం ఇక్కడే జరిగిందన్నమాట. ఈ బావి నీళ్ళే ఉపయోగించి చిరంజీవి గారు, నాగబాబు గారు ఇలా అందరూ స్నానం చేసేవారట.
ఇది రాజులు ఉండేటటువంటి సంస్థానం, కోట సంస్థానం. గతంలో అయితే ఏనుగులు, గుర్రాలు వాటిని ఉంచేవారు.
మొగల్తూరు అనేది మండల కేంద్రం. ఇక్కడ సినిమా హాల్ కూడా ఉందండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక పాతకాలం నాటి మహల్ ఏదైనా ఉందంటే అదే కేతకీ మహల్. ఈ ఊళ్ళో ఇవన్నీ చూస్తుంటే ఒక హారర్ మూవీ షూట్ చేయొచ్చు అనుకుంటున్నాను. ఎందుకు సార్ మీరు ప్రభాస్ రాజు గారికి ఏమవుతారు సార్ మీరు?
నేను పెద్ద తండ్రిని. కృష్ణారి ఫాదర్ కన్నా మా ఫాదర్ చిన్న.
మొగల్తూరు అంటేనే కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజవంశస్థులు పరిపాలించిన రాజ్యంగా చెప్తూ ఉంటారు. కలిదిండి వారి సంస్థానం ఎలా ఉందో తెలియాలంటే గత వైభవానికి చిహ్నమే ఈ Lakkameda. Young dynamic hero Prabhas Raju గారు హౌస్ కూడా ఇదేమాట. కృష్ణరాజు గారు అంటే ప్రభాస్ రాజు గారు పెదనాన్న గారే. కొన్ని ఫొటోస్ అయితే మీకు చూపిస్తున్నాను.
ఒకప్పుడు మొగల్తూరు సంస్థానం కలిదిండి జమీందారుల యొక్క కోటలు, అలాగే చిరంజీవి గారు, ప్రభాస్ గారు, అలాగే కృష్ణరాజు గారి ఇల్లు, ఇవన్నీ చూస్తుంటే మొగల్తూరు ఒక హిస్టారికల్ చరిత్ర కలిగిన ఒక ఊరుగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi.